Welcome to our channel. నేను యజ్ఞమూర్తి. భార్యాభర్తల బంధం ఎంత గొప్పదో మనం ప్రత్యేకించి చెప్పాల్సిన పని లేదు. జీవితాంతం తోడు నీడగా ఉంటూ ఒకరికి ఒకరికి సహకరించుకుంటూ జీవితాన్ని ఆనందమయం చేసుకునేటువంటి దంపతులు చాలామంది ఉంటారు. కొంతమంది ఆ దాంపత్య జీవనం యొక్క అర్థాన్ని తెలుసుకోలే తెలుసుకోలేక చీటికి మాటికి కొట్లాడుతూ సర్దుకుపోవటం ఎలాగో తెలియక జీవితాల్ని నరకం చేసుకుంటారు. కొంతమంది తమ ఇద్దరికీ కూడా ఇక పొసగదు అని నిర్ధారణ చేసుకున్నాక విడిపోతారు. అలాంటి వెసులుబాటు దాంపత్యంలో ఉంది. అయితే భర్త భార్యకి ఎంత ప్రాముఖ్యత ఇస్తాడో, ఎంత విలువ ఇస్తాడో, భార్య భర్తకు అంతే విలువ ఇస్తూ గౌరవిస్తూ ఉంటే, అంటే ఇద్దరము మనం ఒకటే, ఇద్దరము సమానమే అనేటువంటి అభిప్రాయాలు కలిగినటువంటి జంట నిండు నూరేళ్ల పాటు హ్యాపీగా తమ దాంపత్య జీవితాన్ని గడపగలుగుతుంది. ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, రీసెంట్గా ఒక పెళ్లి జరిగింది. ఆ పెళ్లిలో చోటు చేసుకున్నటువంటి ఒక సన్నివేశం ఇప్పుడు అందరి దృష్టిని కూడా ఆకర్షిస్తూ ఉంది. సోషల్ మీడియాలో అవి ఆ వీడియో వైరల్గా మారుతుంది. ఇంతకీ ఏం వీడియో అంటే, అది పుష్ప సినిమాలో జాలిరెడ్డిగా నటించి మెప్పించినటువంటి యాక్టర్ ధనుంజయ. స్వతహాగా అతను కన్నడ నటుడు. తెలుగులో భైరవ గీతం అనే సినిమాతోటి మనకి ఎంట్రీ ఇచ్చాడు. ఆ సినిమాకి రామ్ గోపాల్ వర్మ కూడా రచన చేశాడు. ఆ తర్వాత అతను మనుచరిత్ర అని, అలాగే రీసెంట్గా ఇంకొక సినిమాలో కూడా అతను కనిపించాడు. అది సత్యదేవ్ యాక్ట్ చేసినటువంటి జీబ్రా అనే సినిమాలో కూడా అతను ప్రధాన పాత్ర పోషించాడు సత్యదేవ్తో పాటు. ఇంకా పుష్ప సినిమా అంటే ఫస్ట్ పార్ట్ అతనికి ఇచ్చినటువంటి పేరు ప్రఖ్యాతుల గురించి ప్రత్యేకించి నేను మీకు వివరించి చెప్పక్కర్లేదు. కొండారెడ్డి బ్రదర్స్లో చిన్నవాడు అంటే ఒకరు కొండారెడ్డి పెద్ద అన్నయ్య అయితే, జక్కారెడ్డి రెండో అతను అయితే, మూడో అతను జాలిరెడ్డి. సో అజయ్ ఘోష్, షణ్ముఖ్, ధనుంజయ్ ఈ ముగ్గురు అన్నదమ్ములుగా ఆ సినిమాలో నటించారు. దేశవ్యాప్తంగా సినీ ప్రేక్షకుల సినీ ప్రేక్షకులు సుపరిచితులయ్యారు. ధనుంజయ్ చక్కని నటుడు, కన్నడంలో చాలా మంచి పేరు ఉంది. అతను రీసెంట్గా ఒక ఐదు రోజుల క్రితమే అతను పెళ్లి చేసుకున్నాడు. ఆ పెళ్ళి చోటు చేసుకున్నటువంటి ఆ సన్నివేశం ఒకసారి మనం చూద్దాం ఇప్పుడు. అది ఇప్పుడు సోషల్ మీడియాలో ఎక్స్ వేదికగా బాగా వైరల్ అవుతూ ఉంది.
ఇక్కడ మనం గమనిస్తే పూజారి ధనుంజయ్ కాళ్ళకు దండం పెట్టమని చెప్పి ఆ వధువుని ఆయన అడుగుతూ ఉంటే ఈయన ఒప్పుకోవట్లేదు. కాళ్ళని దాచేసుకుంటున్నాడు. భార్య నా కాళ్లకు నమస్కారం చేయాల్సిన పని లేదు, వద్దు అని చెప్పేసి అతను అంటూ ఉన్నాడు, దాచుకుంటూ ఉన్నాడు. చివరికి ఆమె ఆమె డాక్టర్ కూడా ఆమె చివరికి అతను అతను స్వయంగా ఆమె ఒప్పించి కాళ్ళకు దండం పెడితే తను కూడా తిరిగి భార్య కాళ్లకు నమస్కారం చేయటం అనేది ఎంత క్యూట్ అంటే, అతని అంటే భార్య తన కాళ్ళకు నమస్కారం పెడితే అతను దాన్ని అంత వదిలేయలేదు. తను కూడా ప్రతిగా తిరిగి ఆ నవవధువు కాళ్ళకి తను కూడా నమస్కరించాడు, చేతులతో నమస్కరించాడు. ఇప్పుడు ఈ వీడియోనే అందరి హృదయాల్ని కూడా దోచుకుంటుంది. ఎంత మంచివాడు ధనుంజయ్ అని చెప్పేసి. సో అతను అంటే మంచివాడు అంట వేరు, అతని అంటే మనిషి మనస్తత్వం ఏంటి, అతని నైజం ఏంటి, అతని గుణం ఏంటి అనేది కూడా ఈ వీడియో ద్వారా తేటతెల్లమవుతుంది అని చెప్పేసి కూడా అందరూ కూడా అభిప్రాయపడుతున్నారు. అందుకే ముచ్చట పడుతున్నారు వీళ్ళిద్దరూ కూడా, ధనుంజయ్ అలాగే ఆ డాక్టర్, వాళ్ళిద్దరూ కూడా ఈ ప్రేమించి ఒకరినొకరు ప్రేమించి పెళ్లి చేసుకున్న వాళ్లే. ఆమె గైనకాలజిస్టు, అలాగే అబ్స్టెస్ట్ ఇంకొకటి కూడా ఫెర్టిలిటీ స్పెషలిస్ట్ కూడా. అలాంటి ఆమె మరి భర్త కాళ్ళకు నమస్కారం చేయడానికి ఆమె సంకోచించలేదు. ప్రతిగా తను కూడా పట్టుబట్టి ఆమె కాళ్ళకు కూడా అతను నమస్కారం చేయటం అనేది చాలా నిజంగా అతని సంస్కారం. ఆ సంస్కారం ఎంత గొప్ప సంస్కారం అనేది మనకి అర్థమవుతోంది. ఇంతకీ వాళ్ళ పెళ్ళి అంటే ఫిబ్రవరి పదహారు రెండు వేల ఇరవై ఐదులో మైసూర్లో ఉన్నటువంటి మైసూర్ ఎగ్జిబిషన్ గ్రౌండ్స్లో సో చాలా ఘనంగా జరిగింది. అందులో వాళ్ళిద్దరి స్నేహితులు, సన్నిహితులు, బంధువులు, కుటుంబ సభ్యులు, అలాగే సినిమా రంగానికి చెందినటువంటి సెలబ్రిటీలు కూడా దీనికి హాజరయ్యారు. సో ఆమె ధన్యంత, ఆమె పేరు డాక్టర్ ధన్యంత. ఆమె చిత్రదుర్గలో, కర్ణాటకలో ఉన్నటువంటి చిత్రదుర్గలో ఆమె ప్రాక్టీస్ చేస్తూ ఉన్నారు డాక్టర్గా. ఇలాంటి ఒక అందమైన జంట ప్రేమించి పెళ్లి చేసుకొని ఇద్దరు ఒకటవటం అనేది ఒక ఎత్తు అయితే, సో ఇలా ఒకరినొకరు ఆ పెళ్లి రోజే ఆ ముహూర్తం సమయంలోనే ఒకరినొకరు గౌరవించుకున్నటువంటి విధానం, ఒకరికొకరు విలువ ఇచ్చుకున్నటువంటి విధానం ఇప్పుడు అందరి హృదయాన్ని కూడా దోచుకుంటూ ఉంది. సో మామూలు మనం మనం పెళ్లి మంత్రాల్లో నాతి చరామి అని ఒక మాట చదువుతాం. అంటే భర్త చెప్తాడు, అంటే వరుడు ఆ మాట చెప్తాడు. దాని అర్థం ధర్మేచ అర్థేచ కామేచ నాతి చరామి అని చదువుతాడు. అంటే నేను ధర్మ మార్గాల్లో నడుస్తాను, డబ్బు సంపాదిస్తాను, కోరికలను కూడా తీరుస్తాను, నిన్ను అతిక్రమించను, ఈ ఏదైనా సరే నిన్ను దాటి వెళ్ళను, నిన్ను అతిక్రమించను అని. అంటే భార్యకి లోబడే ఉంటానని చెప్తున్నాడు. భార్యను దాటి, భార్య మాట నిన్ను దాటి వెళ్ళను అని చెప్పేసి దాని అర్థం. సో దానికి నిజంగానే ఆ అర్థానికి విలువనిచ్చిన వాడిగా ఇక్కడ మనకి ధనుంజయ్ కనిపిస్తూ ఉన్నాడు. ఇలాంటి ఈ అందమైన జంట నిజంగానే నిండు నూరేళ్ల పాటు ఇలా హ్యాపీ లైఫ్ని లీడ్ చేయాలని చెప్పేసి మిగతా వాళ్ళందరికీ కూడా ఎవరైతే పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారో, ఎవరైతే ఈ మధ్యకాలంలో పెళ్లి చేసుకున్నారో, నిజంగా ఒకరినొకరు తిట్టుకుంటూ కొట్టుకుంటూ జీవితాన్ని సాగిస్తూ ఉంటారు భార్యాభర్తలు. అలాంటి వాళ్ళందరూ కూడా ఈ వీడియో చూసి నేర్చుకోవాలి, అసలు దాంపత్యం అంటే ఏంటి, ఆ బంధం, భార్యాభర్తల బంధం అంటే ఏంటి తెలుసుకోవాలి అని చెప్పేసి చాలామంది కామెంట్లు పెడుతున్నారు. అది నిజం కూడా. సో ఇలాంటి ఈ అందమైన జంట పది కాలాల పాటు హ్యాపీగా జీవితాన్ని ఆనందంగా గడపాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుందాం.